Hi friends, welcome to NA Facts Telugu. ఈరోజు intresting facts తెలుసుకుందాం. రానాకి మిహికాకి ఎలా పరిచయం అయ్యిందో తెలుసుకుందాం. ఇండస్ట్రీలో అందరూ మీ ఇద్దరికి ఎలా పరిచయం అయిందని అడుగుతుంటే రానా గారికి చాలా ఆసక్తిగా అనిపించిందట. అందుకే ఆయన వెళ్ళిన ఏ ఇంటర్వ్యూలోనైనా ఎవరడిగినా ఏదో ఒక కొత్త కథ చెప్పటం మొదలుపెట్టారట. అయితే ఎవరికీ తెలియని ఒక ఒరిజినల్ విషయాన్ని మీతో చెబుతున్నా అంటూ ఓ ప్రముఖ షోలో చెప్పారు రానా దగ్గుబాటి. కోవిడ్ లాక్డౌన్ టైమ్స్లో ఓ యాప్ రానా దగ్గుబాటిని మిహికాని కలిపిందని ఆయన ఈ షోలో మనోజ్తో చెప్పారు. ఫ్రెండ్స్కి ఫ్రెండ్స్ ఎవరున్నారు అంటే కామన్ ఫ్రెండ్స్ని పరిచయం చేసే యాప్ అటది. ఒకసారి ఆ యాప్లో miheeka కనిపించగానే రానా టచ్లోకి వెళ్ళారట. అప్పటిదాకా పెళ్లి చేసుకునే ఉద్దేశమే లేని రానాకి పెళ్లి ఆలోచన అప్పుడే మొదలైందట. ఆమె వెంటనే ఓకే చెప్పేయడంతో ఇంట్లో వాళ్ళు పెళ్లి చేశారని డీటెయిల్స్ చెప్పారు రానా గారు. అంతకుముందు ఎప్పుడో వారిద్దరి మధ్య పరిచయం ఉన్నప్పటికీ కోవిడ్ టైమ్స్లో.